హలో అందరికీ, మా ఇంటి ముందర కొంచెం ఖాళీ స్థలం ఉందని చెప్పేసి తోటకూర గింజలు చల్లాము. సో ఈరోజు మేము తోటకూర పప్పు చేసుకోవాలని అనుకున్నాము. అందుకని ఆ ఆకుకూర కొంచెం కట్ చేసుకున్నాము. మొత్తం కట్ చేయలేదు, ఎందుకంటే కొంచెమే అక్కడక్కడ కొంచెం పెద్ద ఆకులు పెరుగున్నాయి, కొంచెం చిన్నదిగా ఉంది. సర్లే ఇందుకే ఇప్పుడే మాకు 10 డేస్ ఆగి మళ్ళీ బాగా పెద్దది అవుతుంది కదా అని చెప్పేసి కొంచెమే కట్ చేసుకొని పప్పు చేసుకుందాంలే, పప్పులోకి సరిపోతుంది అని చెప్పేసి కొంచెమే కట్ చేసుకున్నాము. ఈ పప్పులో చింతపండు యూస్ చేయకుండానే మేము ఈ పప్పు చేస్తున్నాము. ఆ తోటకూర పప్పు. ఆ తోటకూర పప్పు ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒకసారి ఈ వీడియో చూసేసేయండి. మేము కందిపప్పు అనేది ఎక్కువ యూస్ చేయమండి, పెసరపప్పు ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అందుకని మేము ఒకసారి పెసరపప్పు అనేది క్లీన్ చేసుకొని ఆ తర్వాత మనం బయట చల్లుకున్నాం కదా, అందుకే దుమ్ము అవన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి బాగా క్లీన్గా కడిగేసి ఆ పెసరపప్పులో ఈ ఆకు అనేది వేసేసుకొని, అలాగే మేము చింతపండు వేస్ట్ చేయకుండానే పప్పు చేస్తామని చెప్పాం కదా, మా ఇంట్లో గోంగూర ఉందండి. చింతపండు ప్లేస్లో ఇది ఎలా పుల్లగా ఉంటుందని చెప్పేసి ఆకు కూడా కొంచెమే ఉందని చెప్పేసి గోంగూర యాడ్ చేసేసి పప్పు చేసేసుకున్నాము. అలాగే మేము పచ్చిమిర్చి కూడా ఎక్కువ యూజ్ చేయమండి, ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ అలా వస్తుందని చెప్పేసి ఎక్కువ మేము ప్రిఫర్ చేయము, ఎండుమిర్చి ప్రిఫర్ చేస్తాము. అందుకని చెప్పేసి మేము ఎండుమిర్చి చేసుకున్నాము. మీకు కావాలంటే మీరు పచ్చిమిర్చి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ టమాటాలు కూడా మా ఇంటి దగ్గరే పండించినవే. మేము పెద్ద పెద్ద ముక్కలు ఎందుకు కట్ చేయట్లేదు అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది పప్పుతో పాటు అని చెప్పేసి, టమోటాలు తొందరగా మగ్గిపోతాయని చెప్పేసి చిన్న చిన్నవి కట్ చేసుకొని ఆ పప్పులోనే యాడ్ చేసేసుకున్నాం. దాంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసేసుకున్నాము. గ్యాస్ ముట్టించేసుకొని ఆ గ్యాస్ మీద పెట్టేసుకొని ఇలా మధ్యలో ఎందుకు ఒకసారి అన్నామంటే పప్పు అంతా కిందే ఉంది కదా, ఒకసారి ఆకులు అన్నీ అంటే కిందకి వెళ్తే బాగా మగ్గుతుంది అని చెప్పేసి అట్లా అనుకుంటే ఆకులు అన్నీ బాగా మగ్గేసి బాగా తొందరగా పప్పు అనేది ఉడికిపోతుంది. నెక్స్ట్ తిరగమాత పెట్టుకొని ఆ పప్పు అనేది ఆ తిరగమాతలో వేసేసుకొని కలుపుకోండి, అంతే, రెడీ.